Hello friends, నమస్తే. నేను Vani. Welcome back to our gardening channel gardening with Vani. Friends, ఇంత అందమైన ఫ్లవర్స్ ఉన్న ప్లాంట్స్ మన గార్డెన్లో ఉంటే మనకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఈ ప్లాంట్స్ రోజు రోజుకి డల్ అయిపోతూ ఉంటాయి, చనిపోయే స్టేజ్ కూడా వచ్చేస్తుంటాయి. కానీ మనం తెలుసుకునే లోపలే అది సెకండ్ స్టేజ్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఎందుకు జరుగుతుంది ఏమి అనేది ఇవాళ వీడియో అండి. సో ఈ చనిపోయే స్టేజ్లో ఉన్న ప్లాంట్స్ మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ఇంకా చనిపోయే ముందు ఈ ప్లాంట్స్ లక్షణాలు ఏంటి, వాటి ముందే మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది ఇవాళ వీడియో అండి. ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఉన్న మొక్కలు ఒక్కొక్కసారి డల్ అయిపోయేదానికి కారణం ఏమంటే ఓవర్ వాటరింగ్ అండి. మనకైతే డైలీ వాటర్ ఇచ్చే వాళ్ళకి తెలుస్తుంది అనమాట, ఏ మొక్కకు ఎక్కువ ఇవ్వాలి, ఏ మొక్కకు తక్కువ ఇవ్వాలి అనేది మనకు తెలుస్తుంది. మనం అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినప్పుడు వేరే వాళ్ళకి నీళ్ళు పోయమని చెప్పినప్పుడు వాళ్ళు ఇలాంటి కేర్ అయితే తీసుకోలేరు కదా, అన్నిటికీ పోసినట్లే ఎక్కువ పోసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. మనం మట్టిని కూడా ఒకసారి చూడాలండి. ఓవర్ వాటరింగ్ అయిపోయినా కూడా మట్టి ముద్ద ముద్దగా ఉంటుంది కదా, అప్పుడు కానీ మన మొక్కలు అయితే చనిపోయే అవకాశం ఉంటుంది. సో మట్టిని కూడా మనం గమనించాలి. ఫ్రెండ్స్, మనం డైలీ అన్ని మొక్కలకి వాటర్ ఇచ్చినట్లు ఈ మొక్కకు కూడా ఇస్తుంటాం కదా. ఇలా ఈ స్టేజ్ లో ఉన్న ఈ మొక్క అయితే డల్ అయిపోయింది కాబట్టి మనం వాటర్ అయితే ఎక్కువ పోయడం వల్ల ఇంకా చనిపోయే అవకాశం ఉంది. ఫస్ట్ వాటరింగ్ అనేది మనం బాగా తగ్గించేయాలండి, నీడలో పెట్టేయాలి ప్లాంట్ ని. ఇలా మన గార్డెన్ లో ఇలా ఆకులన్నీ రాలిపోతూ చిన్న చిన్న ఆకులున్న ఇలాంటి ప్లాంట్స్ కూడా స్టేజ్ 1 లో ఉన్నాయన్నమాట. ఇట్లా ఆకులన్నీ ఎల్లోయిష్ గా అయిపోయి ఉన్న ఇలాంటి ప్లాంట్స్ ని కూడా మనం అయితే జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఇలా ఎండిపోయిన స్టెమ్స్ అన్నిటిని తీసేయాలి. ఫస్ట్ హోల్స్ బాగుండాయా లేదా అనేది చెక్ చేయాలండి. తర్వాత వాటరింగ్ అనేది ఎక్కువ చేయకూడదు. తర్వాత మనం ఇప్పుడు తయారు చేసిన ఈ ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, ఏ స్టేజ్ లో ఉన్న మొక్కను కూడా ఈజీగా అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కొన్నిసార్లు మన మొక్కలకి కాండంను పట్టుకొని పీల్చేసే పురుగులు అనేది ఉంటాయండి, పెస్ట్. మనము గమనించుకునే లోపలే ఈ కాండంకు పట్టుకొని పీల్చేస్తూ ఉంటాయి, మొక్కకున్న రసాన్ని అంతా పీల్చేస్తూ ఉంటాయండి. మనము గమనించుకునే లోపలే మొక్క అనేది రోజు రోజుకు డల్ అయిపోయి మన కళ్ళ ముందరే చనిపోయే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, వంకాయ ప్లాంట్ చాలా హెల్తీగా ఉంది. ఇంకా కొద్ది రోజుల్లో నాకు వంకాయలు వస్తున్నాయి అనే లోపలే నాకైతే నా గార్డెన్లో ఇలా జరిగిందండి. అంటే నేను ఒక 10 రోజులు ఊరికి వెళ్ళాను, ఆ టైంలో అలా జరిగిందనమాట. ఇంత హెల్తీగా ఉన్న వంకాయ మొక్క ఒక్కసారి ఇలా చూసే కొద్ది నాకైతే చాలా బాధ వేసిందండి. అంటే లోపల ఆ మొక్క కింద కాండాన్ని పురుగు పట్టుకొని ఇలా దానికున్న రసాన్ని అంతా పీల్చి పిప్పి చేసేసింది అనమాట. మట్టి తీసి బాగా అయితే చూసానండి, ఆ లోపలే మొక్క అయితే 99% అయితే డ్యామేజ్ అయిపోయింది. మనం కొద్దిగా లేట్ చేసామనుకోండి, ఇలాగే మొక్కలు అయితే డ్యామేజ్ అయిపోతూ ఉంటాయండి. మన కళ్ళ ముందరే మొక్కలు ఎండిపోవడం, చనిపోవడం అటు జరుగుతూ ఉంటాయి. కానీ మనం ఏమైతే చేయలేని పరిస్థితి అన్నమాట. అందుకోసం మనం ఏం చేయాలంటే మట్టిలో అండి, మట్టిలో పెస్ట్ కావచ్చు, ఫంగస్ కావచ్చు, ఇలాంటివి అటాక్ అవుతూ ఉంటాయి. కాబట్టి ట్రైకోడర్మా అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఫ్రెండ్స్, మనకు మట్టిలో ఉన్న ఫంగస్, పెస్ట్ అనేది మనకు కనిపించదండి. ఇప్పుడు మొక్క పైన మనకు పెస్ట్ అంటే మిల్లీ బగ్స్ అలాంటివి వచ్చాయనుకోండి, మనం ఏదో ఒకటి స్ప్రే చేసి వాటిని కాపాడుకుంటాం. అంటే కట్ చేసేస్తాము, నీమ్ ఆయిల్ స్ప్రే చేయడము, మజ్జిగలో పుల్ల మజ్జిగ ఇలా స్ప్రే చేసి ఆ మొక్కనైతే కాపాడుకుంటాం. కానీ మట్టిలో ఉన్న ఫంగస్ని, పెస్ట్ని గమనించుకోలేము. కాబట్టి దానికి ట్రైకోడర్మా అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలండి. ఇది మొక్కలో ఉన్న ఎండు తెగుళ్ళు, వేరుకుళ్ళును సమర్థవంతంగా అయితే అరికడుతుందండి. మనం ఏదైనా కానీ కొత్త విత్తనాలు కానీ దుంపలు కానీ నాటుకునే ముందు ఈ ట్రైకోడర్మా నీటిలో ముంచి మనం ఆ దుంపల్ని నాటుకున్నాం అనుకోండి, 100% అయితే జర్మినేషన్ అనేది ఉంటుంది. అంతేకాకుండా మనము సాయిల్ మిక్స్ కానీ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ సాయిల్ మిక్స్లో కూడా మనము దీన్ని కలుపుకున్నాం అనుకోండి, మనకు ఇలా చనిపోయే స్థితి అనేది 100% రాకుండా ఉంటుంది. ఇలా మొక్క అయితే చూడండి ఎండలకి బాగా వాడిపోయి చనిపోయే స్థితికి వెళ్ళిపోతున్నాయి ఆల్మోస్ట్. అలా అయితే నేను ఒక 10 డేస్ ఇంట్లో లేను, మొక్కలన్నీ ఇలా అయిపోతున్నాయి. కాబట్టి నేను ఒక్కొక్క స్పూను ట్రైకోడర్మా మొత్తం నా గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ ఈరోజు ఇచ్చేస్తున్నానండి. మొక్కలు మన ముందరే చనిపోతున్నాయి అంటే మనకు చాలా బాధ ఉంటుంది కదా, ఏదో ఒకటి ఇచ్చి మొక్కలను కాపాడుకుందాం అనే మన మనసు అయితే లాగుతూ ఉంటుంది. కాబట్టి నేను ఈరోజు ట్రైకోడర్మాని మొత్తం నా ప్లాంట్స్ అంతా ఇచ్చేస్తున్నాను. ఫ్రెండ్స్, మొక్క పైన ఉన్న పెస్ట్ని గమనించి మనం ఏదో ఒక రూపంలో సొల్యూషన్ అయితే ఆలోచించి మొక్కనైతే సేవ్ చేసుకుంటామండి. కానీ మట్టిలో ఉన్న పెస్ట్ని కానీ మనము అంటే దాదాపు గమనించలేమన్నమాట. అంటే మొక్క ఎండిపోవడం అలా జరిగినప్పుడు మాత్రమే ఈ ప్లాంట్కి ఏదో ఒకటి అయింది అనేది మనము అప్పుడు ఐడెంటిఫై చేస్తాం. అలాంటప్పుడు మనము బాగా మట్టిని పరిశీలన చేసి చూస్తే కనుక మనకు మట్టిలో అనేది పురుగులు అనేది మనకు కనిపిస్తాయండి. అంటే పెస్ట్ కానీ ఫంగస్ కానీ వచ్చినప్పుడు మట్టిలో సడన్గా ఇలా ఎండిపోతూ మన ప్లాంట్స్ ఎండిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు చనిపోతూ ఉంటాయి. ఇలాంటివి మనము చూస్తూ ఉంటేనే మన కళ్ళ ముందరే ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన గార్డెన్లో ట్రైకోడర్మా అనేది మన గార్డెన్లో వాడాల్సిన అవసరం అయితే ఉందండి. ప్రతి నెలకు ఒకసారి మనము ప్రతి కుండీకి ఒక స్పూన్ చొప్పున మనము ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అప్పుడు మన మొక్కలన్నింటినీ మనము కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఒక డౌట్ రావచ్చండి, ఈ ట్రైకోడర్మా లేని వాళ్ళు, ఇది అందుబాటులో లేని వాళ్ళకి ఏం చేయాలి అనే ఆలోచన అయితే వస్తుంది. వాళ్ళకి ఒక మంచి ఫర్టిలైజర్ అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. అదేంటంటే పుల్లటి మజ్జిగ అండి. ఒక రోజంతా బాగా పులుసు పెట్టేశాను, అందులో ఇంగు వేస్తున్నానండి, చిటికుడు ఇంగు వేస్తున్నాను. మరీ ఎక్కువ అయితే వేయకండి, ప్లాంట్స్ అయితే డ్యామేజ్ అయిపోతాయి. పులిసిపోయిన మజ్జిగ మన గార్డెన్లో మొక్కలకి చాలా యూజ్ఫుల్ అయితే అవుతుందండి. తర్వాత వేపపిండి తీసుకుంటున్నానండి, 3 గుప్పిళ్ళు తీసుకుంటున్నాను. ఇది తక్కువ అయితే పర్లేదండి, ఎక్కువ మాత్రం తీసుకోకండి. ఈ వేపపిండి అనేది మనకు ప్లాంట్స్ తెగుళ్ళు అంటే వేరు కుళ్ళు, వేరు తెగుళ్ళు వస్తుంటాయి కదా, అలాంటి వాటి నుంచి మన ప్లాంట్స్ని కాపాడుకునే దానికోసమని ఈ నీమ్ కేక్ అనేది మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఈ మూడింటిని కలిపి ఇలా కంటైనర్లో వేసి బాగా మిక్స్ చేసేస్తున్నానండి. ఇలాంటివి మనము ప్లాస్టిక్ కంటైనర్స్లోనే వాడాలండి, స్టీల్ కానీ అల్యూమినియం కానీ యూజ్ చేయొద్దండి. ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్లోనే మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ అయితే మనము తయారు చేసుకోవాలి. తర్వాత ఇలా అంతా కలిపిన తర్వాత ఒక మూత అంటే కొంచెం గ్యాప్ పెట్టేసి ఒక మూత అనేది పెట్టేసి ఒక 24 అవర్స్ అయితే నేను ఇలా అంటే నీడలోనే పెట్టాలండి, ఎండకైతే పెట్టద్దండి, నీడలో పెట్టేస్తున్నాను. 1 డే తర్వాత చూడండి మంచిగా అయితే ఫర్మెంటెడ్ అయింది. నెక్స్ట్ డేకి మన మొక్కలకి ఏ విధంగా యూజ్ చేయాలో కూడా చూపిస్తానండి. ఈ ఇంగువ కరగడానికి టైం పడుతుంది. చూడండి ఎంత బాగా 24 అవర్స్ తర్వాత బాగా అంటే మనకు నురుగు కూడా వచ్చేసింది. ఈ నీమ్ కేక్లో ఉన్న సారం అంతా మజ్జిగలోకి బాగా దిగేసిందండి. ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నింటికి ఈ ఫర్టిలైజర్ అయితే ఇచ్చేద్దామండి. మరి దీన్ని మనం ఎట్లా డైల్యూట్ చేసి మొక్కలకు వాడుకోవాలి, దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది కూడా ఇప్పుడు చూద్దామండి. చక్కగా మనము బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత నేను 1:3 రేషియోలో కలుపుతున్నానండి. అంటే 1 లీటర్ ఫర్టిలైజర్కి అంటే ఒక గ్లాస్ ఫర్టిలైజర్ అనుకోండి, 3 గ్లాసెస్ వాటర్ అన్నమాట. అలా డైల్యూట్ చేస్తున్నాను మొక్కలకి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏం ప్రాబ్లం లేదండి, ఎందుకంటే మనం చేసేది ఆర్గానిక్ పద్ధతిలో కదా, ఏమీ ప్రాబ్లమ్స్ అయితే ఉండదండి. అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ ఇచ్చేద్దామండి ఈ ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్. ఈ సమ్మర్లో ఇలాంటివి ఇస్తూ ఉన్నాం అనుకోండి, ఈజీగా ఈ సన్ స్ట్రోక్ మనకే కదండి, మన ప్లాంట్స్ కూడా సన్ బర్న్ అంటారు కదా, అలా తగులుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, మన మొక్కల్ని ఈ సమ్మర్ నుంచి ఈజీగా అయితే మనం కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మనం ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు బడబడ అని పోయేదండి, ఎందుకంటే కింద పడిపోయి వేస్ట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, మట్టి గుల్లగా ఉండాలి. నా మట్టి అయితే చాలా గుల్లగా ఉందండి. ఇలా పోస్తుంటే అలా పీల్చేస్తున్నాయి. మట్టి గట్టిగా ఉన్నప్పుడు మనం ఇచ్చామనుకోండి అవి కిందికి ఊరికే జారి పడిపోతాయి. కాబట్టి మట్టి లూజుగా ఉన్నప్పుడు ఇలా ఇవ్వాలి. చూడండి ఎలా పీల్చేస్తున్నాయో కదా. అందుకే మన మట్టి మిశ్రమం అనేది కూడా చాలా లూజుగా ఉండాలి. అప్పుడే మనం ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు వేస్ట్ కాకుండా ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wish you a happy gardening. Thank you.